Hi hello welcome to Harika kitchen. మేక తలకాయ కూర ఎలా వండినా కూడా నీచు వాసన వస్తుందా? అయితే ఇలా ఒకసారి చేసి చూడండి, అస్సలు నీచు వాసన రాదు, చాలా బాగా కుదురుతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా వండగలుగుతారు. ముక్కలు సాఫ్ట్గా తిక్కు గ్రేవీ తోటి ఎలా చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం పదండి. ముందుగా పెద్ద లెమన్ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఇప్పుడు దీంట్లో హాఫ్ చెక్క నిమ్మకాయ, రెండు టేబుల్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా దంచి వేసుకోండి. టీ స్పూన్ పసుపు, మూడున్నర టేబుల్ స్పూన్ల వరకు కారం, కారం ఎక్కువ తినే వాళ్ళు ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, హాఫ్ టీ స్పూన్ సాజీరా, ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకొని ఒక ముప్పై నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. కుక్కర్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, బిర్యానీ ఆకు, కరివేపాకు వేసుకుని ఆనియన్స్ అంతా మగ్గేదాకా మగ్గించుకోండి. ఆ తర్వాత కలిపి పెట్టుకున్న ముక్కలు కూడా వేసుకొని ఇవంతా ఒకసారి కలుపుకొని వాటర్ అంతా ఎగిరిపోయేదాకా ఉడికించుకోండి. ఆలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఇవన్నీ నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను చూడండి. ఇది కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ ని కూడా ఇప్పుడు ఈ మటన్ లో యాడ్ చేసుకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకుని సరిపడా నీళ్లు పోసుకొని కొద్దిగా పుదీనా వేసుకొని విజిల్ పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఆ తర్వాత మూత తీసేసి ఒక నాలుగు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఆ తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే మటన్ తలకాయ కూర రెడీ.